Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. మొబైల్ విన్నింగ్ ఎలా చేయాలి, బైక్ విన్నింగ్ ఎలా చేయాలనే విషయాన్ని అయితే ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మనము అకౌంట్ ఓపెన్ చేద్దాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గోసుల ఆరోగ్యమ్మ మేడం గారిది మొబైల్కు ఎన్ని కావాలి ఒకసారి చెక్ చేద్దాము. అరవై ఆరు కూపన్స్. ఇక్కడ అరవై ఆరు కూపన్స్ వస్తే మొబైల్ యాక్టివ్ అయిపోతారు మేడం గారు. ఇక్కడ చూద్దాము. ఇక్కడ మేడం గారి అప్లైనర్ ఎవరంటే ఇంకా మేడం గారి అప్లైనరు మేడం గారి అప్లైనరు గోసుల ఓపులమ్మ గోసుల ఓపులమ్మ గారు. ఒకసారి చూడండి. ఇక్కడ మనము ఇక్కడ డైరెక్ట్గా చూసామంటే కనుక ఎంపీపీ లెవెల్ లెవెల్ స్టేటస్ ఎన్ని కౌంటింగ్ కావాలి మనకు? నలభై తొమ్మిది కావాలి. అక్కడ ఆరోగ్యమ్మ గారికి అరవై ఆరు కావాలి. ఇక్కడ బైక్ అయిపోతుంది అంటే ఇక్కడ మేడం గారికి డౌన్లైన్ ఎంపీపీ కాబట్టి బైక్ అయిపోతుంది. అక్కడ ఆ మేడం గారికి మొబైల్ కూడా అవుతుంది. ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి, మీకు డైరెక్ట్ లైవ్లో చూపిస్తాను ఫ్రెండ్స్. స్టోర్ నుంచి మనం కూపన్స్ పంపించుకున్నాము. వన్ మినిట్ ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ పడుతున్నాము. వన్ మినిట్. మేడం గారి అకౌంట్ను కాపీ చేసుకున్నాము. కాపీ చేసి క్లోజ్ చేసేసి మనం స్టోర్ను ఓపెన్ చేసుకున్నాము. స్టోర్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. స్టోర్ క్లోజ్ చేసేసి కూపన్స్ ఎన్ని మనకు కావాలనుకుంటున్నామో అరవై ఆరు. అకౌంట్ నెంబర్ ఓకే, గోసుల ఆరోగ్యమ్మ. ఇక్కడ మనకు ఎన్ని అయితే వాళ్ళు ఎలిజిబిలిటీ అవుతారు మేడం గారు అరవై ఆరు కూపన్స్ అయితే మొబైల్కి విన్ అవుతారు. మనకు ఏడు వేల ఫండ్ అనేది వస్తుంది. చూపిస్తాను friends. Okay, success. Okay, thank you. Logout చేద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏడు వందల పదిహేడు. మేడం గారు మొబైల్ ఫండ్ విన్నర్ అయినారు. ఓకే, కంగ్రాచులేషన్స్ మేడం గారు. మీరు ఇక్కడ డీటెయిల్స్ మన మొబైల్ గిఫ్ట్ ఇస్తాం. మనకు ఏడు వేల అమౌంట్ కావాలి కాబట్టి కాయిన్స్ అయితే కాయిన్స్ ఎవరు నచ్చినది వాళ్ళు చేసుకోవచ్చు. కాయిన్ విలువ పెరుగుతుంది కాబట్టి కాయిన్స్ తీసుకొని భవిష్యత్తులో అమ్ముకుంటామనే వాళ్ళు చేసుకోవచ్చు. అలా లేదు మనకు ఇమీడియట్గా మాకు నాలుగు రోజుల కల్లా అమౌంట్ కావాలనుకుంటే ఇక్కడ మొబైల్ మీద క్లిక్ చేయొచ్చు. మొబైల్ ఫండ్ నాకు కావాలి కాబట్టి మొబైల్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ ఓకే, ఏడు వేలకు సంబంధించిన non stakeable coins click me submit అన్నారు. ఓకే, కన్ఫర్మ్ చేసేసాను. ఓకే, మళ్ళీ కావాలంటే ఇక్కడికి వచ్చి ఒకసారి చెక్ చేద్దాం. మళ్ళీ ఎంపీపీ లెవెల్ అడ్జస్టర్స్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్ విన్నింగ్ అయిపోయింది, డీటెయిల్స్ కంప్లీటెడ్గా. ఓకేనా? ఓకే, మేడం గారు కంప్లీట్ అయినారు. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. గోసుల ఓబులమ్మ మేడం గారు, ఓబులమ్మ మేడం గారు ఇక్కడ బైక్ విన్నర్ అయినారు. ఓకే, కంగ్రాచులేషన్స్ మేడం గారు. విన్నింగ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే బైక్ మీద క్లిక్ చేస్తే, ఎందుకంటే మనకు పదహైదు వేలకు సంబంధించిన అమౌంట్ వస్తుంది. ముప్పై నాలుగు నెలలు ఈఎంఐ మూడు వేల నాలుగు వందల సెలబుల్ కాయిన్స్ వస్తాయి ఫ్రెండ్స్. క్లిక్ చేస్తాం, అమౌంట్ కావాలి కాబట్టి క్లిక్ చేస్తాం, సబ్మిట్ చేస్తున్నాము. ఓకే, ఆల్రెడీ వచ్చేసినాయి. ఒకసారి చెక్ చేద్దాం మళ్ళీ. నాన్ స్టేబుల్ కాయిన్స్ వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మనము కాయిన్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ నాన్ స్టేబుల్ కాయిన్స్ వచ్చినాయి. రెండు వందల మూడు నాన్ స్టేబుల్ కాయిన్స్ వచ్చాయి. ఓకేనా friends? Okay, thank you friends. ఇక్కడ మనము మొబైల్ విన్నింగ్, బైక్ విన్నింగ్ ఎలా విధంగా చేయాలి, ఎంతమంది నుంచి ఎలిజిబిలిటీ అవుతారనే విషయాన్ని అయితే ఈ వీడియో క్లుప్తంగా తెలుసుకుందాం అనుకుంటున్నాను. Thank you friends, thank you, bye.